Friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు తిరునాళ్ళు అయిపోయిన నెక్స్ట్ డే పొంగళ్ళు పెట్టుకుంటారు. అయితే మా ఇంట్లో అయితే మేము పెట్టుకోలేదు. ఏడీలు చూడండి, ఎప్పుడు కిచెన్లోనే ఉంటది, ఎప్పుడు కిచెన్లోనే ఉండిద్ది. మా పిన్ని, మా అమ్మ, మా హాయ్ చెప్పు పిన్ని, నువ్వు కూడా చెప్పు. మా చిన్న పిన్ని నైటీలో ఉందని ముఖం మూసుకుంటుంది. ఇంకెక్కడైతే బిర్యానీ, అదేంటిది మటనా మటనా చికెనా, చికెన్ కర్రీ, ఇంకా మటన్ కర్రీ ఇవన్నీ చేస్తున్నారు. వండేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. వీళ్ళు నిన్న కొనుక్కొచ్చిన బుడ్డీలతోటి పొద్దునే కొనుక్కొచ్చాంలే, నిన్న అంటే కొనుక్కరాలేదు, ఈ రోజే కొనుక్కొచ్చాం మార్నింగ్ వెళ్ళి. నిన్న నైట్ పిల్లలతోటి కుదరదని చెప్పి ఈరోజు మార్నింగ్ అయితే వెళ్ళి కొనుక్కొచ్చాం. చెప్పండి ఇప్పుడు చెప్పండి హాయ్ ఫ్రెండ్స్ అని. మింటూ నువ్వు మింటూ హాయ్ చెప్పు. వీడు బాహుబలి అంట, చూపిరా నీ బాహుబలి సెట్ చూపి చూపి
బాహుబలి.
చూపి. బో బాహుబలివా నువ్వు? చెయ్యి బాహుబలి అట చేస్తాడు చెయ్యి. బో నేను టీవీలోకి పంపిద్దాం సరేనా? హీరో అవుతావా నువ్వు? అవుతావా? సరే. ఇంక వాళ్ళు కొన్న బొమ్మలన్నీ మీకు చూపిస్తున్నారు ఇక్కడ. బో మో రే నా తగిలిద్రా. అయితే స్టార్ట్ చేశారు. ఏం కూర ఇది?
Chicken
chicken fry, chicken కర్రీయా?
Chicken curry,
తర్వాత ఏమంటారు దీని తర్వాత?
దీని తర్వాత మటన్ కర్రీ.
అయితే వండేస్తున్నారు ఇక్కడ. కర్రీ, మటన్ కర్రీ, ఇది పెరుగు చట్నీ, బిర్యానీ.
ఇంక ఇక్కడైతే పిల్లలందరూ కూడా అన్నం తింటున్నారు. పిన్ని ఇక్కడ ఉంది, పిన్ని, ఈయన బావ. ఈ బావ బాగా చెక్క పని అవి చేస్తూ ఉంటారు. ఈ బావ వాళ్ళది కూడా హోమ్ టూర్ పెడతాను, మీరు ఎవరైనా నచ్చితే బావను కాంటాక్ట్ అవ్వచ్చు, నెంబర్ కూడా ఇస్తాను. ఇంక ఇక్కడ ఆ రోజు సాయంత్రము తిరునాళ్ళు అయిపోయిన నెక్స్ట్ డే మండే సాయంత్రం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా ఆ సంగతి అయితే ఇక్కడ చెప్తున్నాను, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, పక్కా పల్లెటూరు, మీరు కూడా చూడండి అని. ఇంక ఇక్కడ ఎక్కడ వాళ్ళు అటు వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ వీళ్ళ ఈ అక్క వాళ్ళైతే చుట్టాలు వచ్చారు. ఇంకా వన్ బై వన్ అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. మా మింటూ వెనకాల పడుకుంది. మా తమ్ముడైతే అక్క మింటూని మర్చిపోయావా వీడియోస్లో పడి అంటే, లేదురా తీసుకొని వచ్చేసేయి అని చెప్తే ఇంక వాడు పోయి తీసుకొని వచ్చాడు. ఇంకా అందరం కూడా ఆటోలో ఎక్కేస్తున్నాము. బావ ఆటో మాట్లాడాడు, ఎందుకంటే అందరం ఉన్నాం కదా, పిల్లలతోటి ఎలా వెళ్తామని చెప్పి ఆటో మాట్లాడారు. ఇంక ఇక్కడైతే ఆటోలో స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఎక్కడెక్కడ కూర్చున్నాము ఏంటి అనేది చూపించాను. ఇంకా అక్క బావ చూస్తూ ఉన్నారు పాపము. అందరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతే ఇంట్లో బోర్ కొట్టింది కదా. మా మింటూ ఆటోలో అతను పాటలు పెడితే మా మింటూ డ్యాన్స్ చేస్తుంది. అది చేతులు చూడండి ఎలా ఊపుతుందో. ఇంకెక్కడైతే ఆ విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను.
ఇంకా ఇదంతా కారంచేడు సెంటర్ అనమాట. ఈ సెంటర్‌లో ఆంజనేయుల స్వామి విగ్రహం ఉంటది. అది చూపియడానికి వీడియో ముందే స్టార్ట్ చేశాను. ఇంకా చాలా బావుంటది. మా ఊరు కూడా బావుండిద్ది. కాలవ ఇదంతా ఉంటది. కానీ కాలువ అయితే ఇప్పుడు ఎండిపోయింది. ఎండాకాలంలో కాలువ ఉండదు. ఇంకా కాలువ ఎండిపోతే మా ఊరికి ఉన్న అందమే పోయిద్ది. ఇంకిక్కడైతే కుంకలమర్రు టర్నింగ్ అయితే తిరిగేసాము. మా ఊరు కుంకలమర్రు. ఇక్కడ ప పంట పొలాలు ఇవన్నీ కూడా కోసేశారు. ఇంకా ఈ పంట పొలాలు ఒకటే పంట పండిస్తారు. రెండు పంటలైతే పండించరు. ఇంకా ఒకటే పంట కాబట్టి ఈ ఎండాకాలం మొత్తం కూడా ఈ పొలాలు మొత్తం ఖాళీగానే ఉంటాయి. అది పోలేరమ్మ తల్లి విగ్ టెంపుల్ ఊరు బయట ఎంట్రన్స్‌లో ఉంటది. పోలేరమ్మ తల్లి టెంపుల్, పోలేరమ్మ తల్లి టెంపుల్ తర్వాత తిరుపతమ్మ తల్లి టెంపుల్ ఉంటది. తిరుపతమ్మ తల్లికి కూడా తిరునాళ్ళ చేస్తారు. కానీ ఎప్పుడు చేస్తారో నాకు తెలీదు. ఈ సంవత్సరము ఎలక్షన్స్ అయిపోయినాక అంటున్నారు. ఇంకా ఇదేమో జెండా చెట్టు. మా ఇంటికెళ్ళే దారిలో ఈ చెట్టే మాకు ల్యాండ్ మార్క్ అనమాట. ఇంకా ఈ చెట్టు కింద చాలామంది కూర్చుంటూ ఉంటారు. ఎందుకంటే ఎండాకాలము ఈ ఈ కాలువ పక్కన వచ్చే ఆ చల్లదనానికి చెట్టు కింద చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇది నాయనమ్మ వాళ్ళ ఇల్లు, తర్వాత అయితే మా ఇల్లు. కుదిరితే అమ్మ వాళ్ళది కూడా హోమ్ టూర్ చేస్తాను. ఇంకా లక్కీని అడుగుతున్నాను, ఎక్కడికి వచ్చావు ఏంటి అంటే అమ్మమ్మ ఇంటికి వచ్చాను అని అంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel. Please support చేయండి ఫ్రెండ్స్. Bye bye.